అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలి మండల పరిషత్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tenali sub collector V Sanjana Sinha ముఖ్య అతిథిగా పాల్గొని మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ని పరిశీలించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలి మండల పరిషత్తు కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు చేతి వృత్తుల ద్వారా ఉత్పత్తి చేసిన వస్తువులను స్టాల్స్ రూపంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tenali sub collector V Sanjana Simha పాల్గొని మహిళలు ఉత్పత్తి చేసిన వస్తువుల యొక్క స్టాల్స్ను పరిశీలించారు. ఇదే సందర్భంలో వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడుతూ మహిళల పట్ల గౌరవ భావంతో ప్రతి ఒక్కరూ ఉండాలని, మహిళల రక్షణ కొరకు ప్రభుత్వం ఎన్నో చట్టాలు అమలు పరుస్తుందని, ఇంకా పగడ్బందీగా కొన్ని చట్టాలను రూపొందించి అమలుపరచాలని ఆమె అన్నారు. ఎంపీడీఓ అత్తోట దీప్తి మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాల్లోని మహిళలకు, మహిళా ఉద్యోగులకు, మహిళా ప్రజాప్రతినిధులకు ప్రథమ ప్రాధాన్యత లభిస్తుందని చెప్పారు. కార్యక్రమాన్ని కార్యాలయ పరిపాలనా అధికారి ఏ నాగేశ్వరరావు పర్యవేక్షించగా డిఎల్పిఓ శ్రీదేవి, పిఆర్ఏఈ అనూష, మహిళా పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీరందరూ మనమందరం కూడా ఉద్యోగం చేస్తున్నాం కదా. ఒకప్పుడు ఈ వర్కింగ్ అవర్స్ కానీ ఇవన్నీ ఇట్లా ఉండేవా? లేదు. 1908లో మొట్టమొదటిసారి ఏంటంటే ఒక 15,000 మందితో ఇది అంటే ఆ రోజుల్లో పని గంటలు అనేది లిమిట్ అనేది ఉండేది కాదు. 12 గంటలు కానివ్వండి, 14 గంటలు, అట్లా ఎన్ని గంటలైనా పని చేయించుకునే వాళ్ళు. మగవారితో సమానంగా వేతనం అనేది ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనందరికీ సెలవు ఏ రోజు ఇస్తున్నారు? ఆదివారం అనేది వారంలో ఒక రోజు సెలవు ఉంది కదా. కానీ ఆ రోజుల్లో సెలవు కానీ ఇట్లాంటిది ఏది ఉండేది కాదు. ఇవన్నీ కూడా మగవాళ్ళతో సమానంగా కావాలి అని చెప్పి ఉద్యమం అనేది మొదలైంది. ఆ ఉద్యమం యొక్క ఫలితమే ఈరోజు మనము ఈ సెలవు కానివ్వండి, లేదంటే పని గంటలు ఇవన్నీ కూడాను మనకు వచ్చినాయి అన్నమాట. సో దానిలో భాగంగానే 1911 నుంచి కూడాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది చేయటం మొదలుపెట్టారు. అది కార్యరూపంగా దాల్చి ఇప్పుడు ఇంకా స్ట్రెంగ్తన్ అయ్యి ప్రతి చోట కూడా ప్రతి దేశంలో కూడా చేస్తున్నారు.
ఈ సమాజం చూసి భర్త చనిపోయాడని సూసైడ్ చేసుకొని చనిపోయే స్త్రీలు నాకు తెలిసి ఈ కాలంలో ఎవరు లేరు. ఎంతో కొంత వాళ్ళకున్నంతలో కూలి పని చేసుకోనో, పాచి పని చేసుకోనో, లేకపోతే ఇంకొక రకంగానో షాప్స్లో పని చేసుకొని ఎట్లా కొట్ల వాళ్ళు జీవితాన్ని నెట్టుకొని పిల్లల అభ్యున్నతి కోసం, వాళ్ళ డెవలప్మెంట్ కోసం వాళ్ళ అహర్నిశలు కృషి చేసే మహిళా స్త్రీ. అటువంటి మహిళా దినోత్సవం నాడు స్త్రీలను మనం గౌరవించుకోవడం అనేది చాలా సంతోషకరం. మన సంప్రదాయాల్లోనే ఉంది స్త్రీలని గౌరవించడం అనేది. మనం చూసినట్టయితే పురాణాలు చూసినట్టయితే మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్స్ అన్ని స్త్రీలకు ఇచ్చారు, అవునా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎవరికి ఇచ్చారు? లక్ష్మీదేవికి ఇచ్చారు. డిఫెన్స్ డిపార్ట్మెంట్ కాళీమాతకి ఇచ్చారు, అవునా? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సరస్వతీదేవికి ఇచ్చారు, అవునా? కాబట్టి డిపార్ట్మెంట్స్, మెయిన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా లేడీస్ చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ఫైనాన్షియల్గా కూడా మనం కూడా మన ఫైనాన్షియల్ మనం మన ఇంటికి మనమే కదా ఫైనాన్స్ మినిస్టర్, అవునా? భూమాత, గోమాత, భరతమాత, దేశమాత అని చెప్పేసి ప్రతి దాంట్లో కూడా స్త్రీతత్వం ఉంది. నదుల పేర్లు గంగా, యమున, బ్రహ్మపుత్ర, సరయు, ఇవన్నీ నదుల పేర్లు పెట్టారు. అంటే మన సంస్కృతి సంప్రదాయాల్లోనే ఆ స్త్రీతత్వం అనేది దాగి ఉంది.
సపోర్ట్ అన్నమాట. మా grandmother wants to support my mom, and my mom used to take that support. She used to go to work, she used to do well there, and inter ఇద్దరు పిల్లల్ని సపోర్ట్ చేసేవాళ్ళు. సో ఈ సపోర్ట్ సిస్టమ్ అనేది ఇంట్లో కనుక లేకపోతే ఒక వర్కింగ్ ఉమెన్కి it becomes very difficult. And సిస్టంలో సపోర్ట్ ఆబ్వియస్లీ మా ఫాదర్ది కూడా ఉంటుంది. అలానే ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాలనుకుంది, సొసైటీలో ఉమెన్ రోల్ చాలా చేంజ్ అవుతుంది, కానీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి సాటి మహిళ నుంచి మహిళలకి లేకపోతే మగవారికి మారట్లేదు అనమాట. సో ఇష్యూ అంతా దాని నుంచే. సో ఇక్కడున్న ఉమెన్కి నేను ఏం చెప్తున్నాను అంటే, మీరు ఇంకో ఉమెన్ని జడ్జ్ చేయకండి, పర్ఫెక్షన్ ఎక్స్పెక్ట్ చేయకండి, మీరు పర్ఫెక్ట్గా ఉండాలని అనుకోకండి. అనవసరంగా మీరు మీ మీద చాలా బర్డెన్ తెచ్చుకుంటున్నారు. నేను ఇంతవరకే చేయగలను, నువ్వు ఎంతవరకు చేస్తావో చెయ్యి, దాంతోనే we will lead a happy life అనుకోవాలి. Because our jobs are stressful, our lives are stressful, మనం తినే తిండి is not healthy, and then we have pregnancy, maternity and all that. ఇవన్నీ చూసిన తర్వాత life becomes very tough for us. So.